కాకినాడ సినిమా రోడ్ సంత చెరువు వద్ద ఉన్న కనకదుర్గ అమ్మవారు శుక్రవారం వివిధ రకాల కూరగాయలు, పండ్లతో శాకాంబరీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. వివిధ రకాల కూరగాయలు, పండ్లతో అమ్మవారి ఆలయం మొత్తం ఆకుపచ్చ వర్ణం సంతరించుకుంది. సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అమ్మవారిని దర్శించుకున్నారు. వేలాది సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి జోగా సత్యనారాయణ, ఏఎంసీ డైరెక్టర్ సుంకర సురేష్ బాబు సంయుక్తంగా మాట్లాడుతూ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ సూచనలతో భక్తులకు సౌకర్యాలు, సర్వదర్శనం ఏర్పాటు చేశామని అన్నారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకున్నారని అన్నారు. ఇక్కడ వారాహి మాతకు కూడా శాకాంబరి అవతారాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు. అనంతరం ప్రసాద వితరణ గావించారు.
జరగండి, జరగండి, జరగాలి, ఎదరికి జరగాలి. సమర్పయామి. నైవేద్యోపం శ్రీరస్తు నిత్యమంగళాన్హే భవంతు. అఘోరే ఏభ్యోదఘోరే ఏభ్యోదఘోరఘోరత్రేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః ఆనందగర్. ఒంటిగంట దాకా గుడి ఉంటుంది, లోపల తెచ్చుకో. అవేం అక్కర్లేదు, ఏదైనా పర్వాలేదు.
తీరా ఒకే ఫ్రేమ్లో అలా వైడేసుకో.
విధంగా పెద్ద శివాలయం కానీ, భానుగుడి రామలింగేశ్వర దేవాలయం కానీ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమ్మవారి దేవాలయాన్ని కూడా ఈరోజు శాకంబరి అవతారంలో ఈరోజు దర్శనం చేసుకున్నారు. చాలా బాగా అలంకరణ చేశారు. భక్తులందరూ పెద్ద ఎత్తున వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు. ఈరోజు అమ్మవారి దయ వల్ల ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా పాడి పంటలు పుష్కలంగా పండాలని, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, అన్ని విధాలా కూడా ప్రజలు తన వ్యక్తిగత జీవితంలో ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నారో అన్ని కోరికలు నెరవేరాలని, రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాల అమ్మవారి దయ ఉండి ఈరోజు అన్ని విధాలా సహకరించాలని, ఏదైతే ప్రజలు ఆశిస్తున్నారో అభివృద్ధి, సంక్షేమం అనుకున్నట్టుగా అన్నీ కూడా జరిగే శక్తి సామర్థ్యాలు ఈ ప్రభుత్వానికి ఇవ్వాలని ఈరోజు కోరుకుంటూ, అదేవిధంగా మీరు, మనం అందరూ కూడా ఈ రాష్ట్రానికి అన్ని విధాలా సహకరిస్తూ అభివృద్ధి పథంలో ముందు నడుపుతున్నట్టు మనం కూడా సహకరించి ముందుకు తీసుకెళ్ళాలని అమ్మవారి దయ ఈ ప్రభుత్వానికి, ప్రజలకి అన్ని విధాలా ఉండి సహకరించాలని కోరుకుంటున్నాను.
కాకినాడ సినిమా రోడ్లో గల సంత చెరువు వద్ద ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం నందు ఈరోజు శాకాంబరి అవతారాన్ని వేయడం జరిగింది అమ్మవారికి. ఈ శాకాంబరి అవతారానికి కాకినాడ సిటీ యావన్ మంది ప్రజలు కూడా వచ్చి చూసి చాలా ఆనందపడుతున్నారు. అత్యంత అద్భుతంగా ఈ శాకాంబరి అవతారాన్ని గౌరవ శ్రీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారు, అలాగే రాష్ట్ర civil supplies corporation chairman Thota Sudheer గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఆలయ కమిటీ వారు కూడా పూర్తిగా సహకరించి ఇక్కడ వెజిటేబుల్స్ తోని మరియు ఫ్రూట్స్ తోని అత్యంత అద్భుతంగా భక్తులందరూ వచ్చి ఇండివిజువల్గా వారు సొంతంగా అనేక రకాలైనటువంటి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కూడా డొనేషన్గా ఇచ్చి ఇక్కడ అమ్మవారిని ఎంతో అద్భుతంగా అలంకరించడం జరిగింది. అలాగే ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండోసారి ఇక్కడ శాకాంబరి అవతార ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉదయం నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అన్లిమిటెడ్గా ప్రసాదం కూడా వితరణ జరుగుతుందండి. అలాగే వనమాడి కొండబాబు గారు మరియు తోట సుధీర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ టికెట్ పెట్టకుండా ఫ్రీగా ఉచిత దర్శనం ఇవ్వాలని మాకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భక్తులు ప్రతి ఒక్కరికి కూడా రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోకుండా ఉచిత దర్శనాన్ని ఇవ్వడం జరిగింది భక్తులందరికీ. ఎప్పుడు లేని విధంగా కాకినాడ సిటీలో ఈ శాకాంబరి అవతారం రోజున ఈ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఫస్ట్ టైం ఇక్కడ వారాహి అమ్మవారిని కాయగూరలతో తయారు చేసి పెట్టడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మా అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి మీ అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.